Welcome to CPN News. ముందుగా CPN News ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు మా CPN News తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కోరిన కోరికలు మొక్కులు తీర్చే బోరంచ గ్రామ నల్లపోచమ్మ అమ్మవారు. ఈ సందర్భంగా నల్లపోచమ్మ భక్తుడు దాసోజు బొట్టు శ్రీనివాసాచారి మాట్లాడుతూ బోరంచ గ్రామ నల్లపోచమ్మ అమ్మవారు చాలా మహిమగలదని, కోరిన వారికి కొంగు బంగారంలాగా నెరవేరుస్తుందని తెలిపారు.
చాలా మహిమగల నల్లపోచమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులు కోరుకున్న మొక్కులు నెరవేరుతున్నాయని అమ్మవారి కృపా కటాక్షంతో మా అన్న డాక్టర్ లక్ష్మీనారాయణ పటాన్ చెరువు ఉంటాడు. అక్కడే జనని హాస్పిటల్ కూడా ఉందని, మా అన్న కొడుకు వంశీకుమార్ డాక్టర్ కావాలని మొక్కుకున్నాడని, అమ్మ అనుగ్రహంతో వంశీకుమార్ డాక్టర్ కావడం జరిగింది. అంతేకాకుండా నల్లపోచమ్మ అమ్మవారి కృపతో డాక్టర్ కావడంతో అమ్మ క్లినిక్ హాస్పిటల్ పెట్టుకోవడం జరిగిందని తెలిపారు. వెంటనే అమ్మవారిని 2.5 కిలోలతో వెండి కిరీటం, చెవులు చేయించడం జరిగిందని తెలిపారు. బోరంచ గ్రామ నల్ల పోచమ్మను దర్శించుకున్న భక్తులు మీ మనస్సులో ఏది కోరుకుంటే కొంగు బంగారంలాగా నెరవేరుతుందని అన్నారు.
5/1/2005.
వాహనాది అభివృద్ధ్యర్థం మమ గృహే అఖండ సరస్వతి లక్ష్మి సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రాప్త్యర్థం శ్రీ నల్లపోచమ్మ దేవత అర్చన పూజ కరిష్యే.
అభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం దైవ
<laughs>
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ సర్వేశ్వరి సర్వమాహేశ్వరి సర్వశక్తి సమన్వితే నారాయణీ నమోస్తుతే. దేవే నారాయణే నమోస్తుతే.
అమ్మ శ్రీ మాత్రే నమ. బోరంచ పోచమ్మ అమ్మవారి మహిమలు చాలా ఉన్నవి. అందులో మా అన్నగారు డాక్టర్ పటాన్చెరులో ఉంటాడు. జనని క్లినిక్ అన్న హాస్పిటల్ పటాన్చెరులో ఉంటాడు. మా అన్నగారు మా అన్న కొడుకు డాక్టర్ కావాలని మొక్కుకున్నాడు అమ్మవారికి. అమ్మవారు మొక్కుకున్న తర్వాత అమ్మ మొక్కు తీర్చింది, అనుగ్రహించి మా అన్న కొడుకు వంశీ కుమార్ డాక్టర్ అయినాడు. డాక్టర్ కాగానే అమ్మ పేరుతో అమ్మ క్లినిక్ అని హాస్పిటల్ ఓపెన్ చేసిండు పటాన్చెరులో. ఆ తర్వాత వెంటనే మొక్కిన కోరిక నెరవేరిందని 2 కిలోల నర వెండి కిరీటము, వెండి చెవులు చేయించి అమ్మవారికి సమర్పించినాడు. ఇలాంటి చాలా మహిమలు చాలా బాగున్నవి. అమ్మవారికి ప్రతి ఒక్కరు వెళ్ళి అందరు దర్శనం చేసుకొని తమ తమ కోరికలు మొక్కి నెరవేర్చుకొని తర్వాత మొక్కులు తీర్చుకొని. జై శ్రీ మాత్రే నమః. నల్లపోచమ్మ బోరంచమ్మ మొక్కుకున్నాడు కాబట్టి అమ్మ పేరే అమ్మ క్లినిక్ దవాఖానని పటాన్చెరులోనే అమ్మ పేరుతో హాస్పిటల్ ఓపెన్ చేసిండు. చేయగానే తొందరనే అమ్మ మొక్కిన కోరికలు వెంటనే 2 కిలోల నర వెండి తీసుకొని వెండి కిరీటము, వెండి చెవులు చేయించి అమ్మవారికి సమర్పించినారు.